Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే ఇంకా పూజతో స్టార్ట్ చేస్తున్నానండి వ్లాగ్ అయితే. పూజ అలంకరణ అది పూజ ఇంకా అన్నీ కూడా ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా పూజ చేసేసుకుంటున్నానండి. ఇవాళ మార్నింగ్ కొంచెం ఎండ ఎక్కువే ఉందని అనిపించిందండి. చాలా ఎండ ఎక్కువ చాలా ఉందండి విపరీతంగాను. సరే ఇంకా బయటికి వెళ్ళే ప్రోగ్రాం కూడా ఉంది. సరే ఇంకా పూజ వంట అది ఇలా తొందర తొందరగా కానిచ్చేసుకుంటున్నానండి. ఇప్పుడు వంట అంటే చాలా సింపుల్గా చేసేసుకుందాం అన్న ఉద్దేశంతో ఇంకా శనగపిండి అయితే కలిపేసుకున్నానండి. దీన్ని పాటోళి అంటాము. ఇలా ఆవాలు పోపు గింజలు అన్నీ ఇలా వేసేసుకొని జస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కొంచెం ఇలా కోసేసుకొని తాలింపు గింజలు ఏగాక అన్నీ మనం ఫ్రై చేసుకొని మిక్స్ చేసుకొని వేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇంకా ఆవాలు ఇలా పోపు గింజలు అయితే ముందు వేపేసుకుంటున్నాను. వంట అనేసరికి ఎండాకాలంలో చాలా టఫ్ జాబేనండి. ఎందుకంటే వంటింట్లోకి వెళ్ళడానికే అసలు ఉండదు. ఒకవేళ వెళ్ళినా కూడా చాలా ఇదిగా ఉంటుందండి. చాలా విపరీతమైన ఎండాకాలంలో అయితే వంట చేయడానికి అసలు వీలవ్వదు. ఇంకా పాలైతే వచ్చాయి, ఇంకా కాగబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇలా వేసేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చెప్తున్నాను కదండి, ఎండాకాలం అనేసరికి ఎంత సింపుల్గా వంట చేసుకుని బయటకు వచ్చేద్దామని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వంటల్లో ఇది ఒకటండి. ఇప్పుడు లైట్గా పసుపు అది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు ఏగగానే మనకి కొంచెం పసుపు ఉప్పు ఈ టైంలో మనం ముందే వేసుకుంటే బాగా ఉల్లిపాయలు మగ్గి మనకి పసుపు కూడా ఏగితేనండి టేస్ట్. చాలామంది తర్వాత లాస్ట్లో వేస్తే కొంచెం పసుపు ఏగపోయినా సరే పసుపు పచ్చివాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా ముందు తాలింపు ఏగుతున్నప్పుడే ముందే మనం పసుపు వేసుకుంటే ఆ ఏగిన దానికి మనకి పచ్చివాసన ఉండదండి పసుపు కూడాను. ఇలాంటి టైంలో మనం ముందే కారం ఉప్పు అన్నీ కూడాను మనం శనగపిండిలో కలుపుకొని పెట్టుకున్నాం కదా, అందుకని ఇలాంటి ఇప్పుడైతే మనం కారం వేయక్కర్లేదండి. మనం శనగపిండి కలిపేసుకున్నది వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శనగపిండి పిండి మనకి కావలసినంత అంటే మన కూరకు సరిపోయినంత కావలసినంత పిండి మనం తీసుకుని వాటర్లో మిక్స్ చేసేసుకోవడమేనండి. ఇంకా ఎక్కువ పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. చిన్న చిన్న వంటల్లో మనకి ఎండాకాలానికి పనికొచ్చే వంటల్లో ఇది ఒకటండి. ఎందుకంటే మనం ఎంత తొందరగా వంట ఫినిష్ చేసుకుని బయటకు వచ్చేద్దామని అనిపిస్తూ ఉంటుంది. కాయగూరలు కొయ్యడం అలాంటి పనులు ఏమీ లేకుండా జస్ట్ శనగపిండితోనే పాటోలీ చేసుకుంటే మనకి ఇది సింపుల్ వంటల్లో ఇది ఒక రకం అండి. ఎండాకాలం అనేసరికి నిజంగా చెప్తున్నానండి, పొయ్యి దగ్గరికి వెళ్ళడానికే చాలా వేడిగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, మీరు కూడా అలాగే ఫీల్ అవుతారా అన్నది డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఏదైనా కాయగూరలు తెచ్చుకున్నానండి, రోజు తింటున్నదే తింటున్నామేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వంకాయలు బీరకాయలు అవి రెగ్యులర్గా మనం చేసుకుంటూ ఉంటున్నవే కదా. ఇలాంటివి అప్పుడప్పుడు ఇలా పాటోళీ కానీ ఇలాంటి పెసరపప్పుతో కానీ ఇలా తయారు చేసుకుని తీసుకుని మనం చేసుకుని తింటే మాత్రం ఆ రోజు మనకి స్పెషల్గా మనకి పనే లేనట్టు కూడా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఈ కాయగూరలు కోయడం కూడా అదొక పని కింద మనకు అనిపిస్తూ ఉంటుంది. ఉట్టప్పుడు కాపోయినానండి ఎండాకాలంలో చాలా పని ఎక్కువలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చూసారు కదండి, మనం వేసిన శనగపిండి అంతా ఇలా దగ్గరికి పడిపోతుంది. ఇలా దగ్గరికి పడిపోతున్నప్పుడు దాన్ని విడదీసి విడదీసి ఇలా మనం ఏపుకుంటే సరిపోద్ది. ఆ పచ్చివాసన అంతా పోయినంత వరకు ఇలా మనం ఏపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇంకైతే మొత్తం దగ్గర పడిపోయినంత వరకు ఇలా మొత్తం ఇంకా అడుగంటినంత వరకు అలా మనం అడుగు అంటుతుంటే మనం ఇలా కలుపుతూ దాన్ని చెయ్యి వదలకుండా మనం కలుపుతూ కొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి. ఇలాంటి టైంలో మనం ఏదైనా ఆయిల్ తక్కువ ఎక్కువ చూసుకుని వేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా, ఇంకా విడిపోతుంది. ఇంకా సింపుల్గా మనకి 10-10 నిమిషాల్లో మనకి పాటోళీ అయితే రెడీ అయిపోద్ది. పాటోళీ చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారండి. పెసరపప్పుతో చేసుకుంటారు, శనగపప్పుతో చేసుకుంటారు. తర్వాత శనగపిండితో నేను ఇది ఇప్పుడు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది ఏం నానబెట్టుకోవాల్సిన పని లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇంకా రెడీ అయితే అయిపోయానండి. ఎక్కడికి దేనికి అనుకుంటున్నారా? మా ఊర్లో మహిళా పార్కులో painting అది నేర్పిస్తున్నారు అన్నారండి. దానికోసం మా కోడలు నేర్చుకుందామని ఉద్దేశంతో ఇద్దరం ఇంకా బయలుదేరి మహిళా పార్క్ దగ్గరికి అయితే ఇంక వెళ్ళిపోదాం అనుకుని ఇంకా రెడీ అయితే అయిపోయానండి. రెడీ అయ్యి మహిళా పార్క్ దగ్గరికి వెళ్తే అక్కడ వస్తున్నారంటండి, క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారంట రోటరీ క్లబ్ తరపున. ఒక 2 డేస్ క్లాసెస్ ఉంటుంది అన్నారండి. మనకి painting స్ట్రోక్స్ అవి ఉంటాయి కదా, చక్కగా నేర్పిస్తారు అన్నారు. ఇప్పుడు మహిళా పార్క్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే మహిళా పార్క్. ఇంతకు ముందు కూడా మీకు షేర్ చేశాను కదా, యాంకర్ రవి వచ్చినప్పుడు ఈ పార్క్లోనే మనకి ఆడవాళ్ళకి జోహార్లు ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు కదా. ఇప్పుడు ఇంకా రోటరీ క్లబ్ తరపున అయితే painting నేర్పిస్తారు అన్నారండి. ఇంకా టికెట్ అయితే తీసుకుంటున్నాము. 10 రూపీస్ టికెట్ అన్నారండి. మా కోడలు అయితే 2 తెచ్చింది, నాకు మా కోడలికి తెచ్చింది. ఇగోండి ఇంకా పార్క్ నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. చాలా చక్కగా ఇక్కడ వాకింగ్ ట్రాక్ కూడా ఉందండి. అలాగే ఈవినింగ్ వాకింగ్ అయినా సరే, ఎంటర్టైన్మెంట్ అయినా సరే ఇక్కడ చాలా బాగా అనిపించిందండి ఈ పార్కులో. ఇలా ఏదైనా స్పెషల్గా నేర్చుకోవాలన్నా సరే ఇక్కడ అనువుగా ఉందండి. శారీస్ మీద దీని మీద వర్క్ చేసుకోవడానికి డిజైన్స్ అయినా సరే ఇంకా తొందరలోనే నేర్పిస్తారంటండి. దానికి ఇది అనువుగా ఉంది ఈ ప్లేస్ అనేసరికి. ఇంకా చెట్లు అది చూసారు కదా ఎలా మెయింటైన్ చేస్తున్నారో. పార్క్ అయితే నాకు బాగానే ఉందని అనిపించిందండి. చాలా కన్వీనియంట్గా ఉంది, మాకు దగ్గరేలేండి. ఇంతకు ముందు కూడా మీకు షేర్ చేసినప్పుడు నేను చెప్పాను కదా, ఇది మాకు దగ్గరలో ఇలా పార్క్, ఉమెన్స్ పార్క్ అని ఇలా కండక్ట్ చేశారు. అంటే మహిళలకు సంబంధించిన ఏదైనా సరే ఇక్కడ కండక్ట్ చేస్తున్నారండి. ఇలా శారీస్ మీద వర్క్ అయినా సరే, ఇలా painting అయినా సరే, తర్వాత మనకు ఉపయోగపడేవి అంటే మహిళలకి ఏదైతే మనకు ఉపయోగపడతాయో అలాంటి మీటింగ్స్ అయినా సరే ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తూ ఇలా ఎంటర్టైన్మెంట్తో పాటు ఎడ్యుకేషను అన్నీ కూడాను ఇక్కడ పార్క్లో మాకు సందడి చేస్తుందనే చెప్పాలండి. ఇంకా ఉమెన్స్ పార్క్ అనేసరికి మనకి కొంచెం స్పెషల్గా అనిపించాలి కదా. అలాగే ఇక్కడ కూడా శివయ్య అయితే ఉన్నారండి. మనకి ఉమెన్స్కి అనేసరికి వంట, కోవిళ్ళు ఇలా ఎంటర్టైన్మెంట్ అని మనం కొంచెం ఫీల్ అవుతూ ఉంటాం కదా, దానికి దగ్గరగా ఇలా వాతావరణం ఉందని అనిపించి అది మీకు షేర్ చేస్తున్నానండి. మా ఊర్లో పార్క్ని ఇలా మహిళా పార్క్ని ఇలా మీకు ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా సేద తీరడానికి కొన్ని ప్లేసెస్ ఉన్నాయండి. కూర్చోవడానికైనా సరే, వాకింగ్కైనా సరే, ఇలా ఈవినింగ్ టైం స్పెండ్ చేయడానికైనా సరే టికెట్ 10 రూపాయలతో దీనికి చాలా అనువుగా ఉందని ఈ ప్లేసు నాకు అనిపించిందండి. ఇది ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇలాగా అన్నీ ఉన్నాయండి. ఉయ్యాల బల్లలు, తర్వాత స్విమ్మింగ్ పూలు అలా కూడా ఉంది. ఇంకా మేమైతే మహిళా పార్క్ దగ్గరికి అయితే ఇంక వచ్చేసాం కదండి. ఇప్పుడు ఇంకా క్లాసెస్ నేర్పిస్తారు అన్నారండి. అక్కడికైతే ఇంకా స్లాట్ వైస్ ఉన్నది, అంటే ఒక్కొక్క గంట ఒక్కొక్కళ్ళు, లేకపోతే అప్పుడప్పుడు కూర్చోవడానికి వీలుగా అక్కడన్నీ పెట్టారు. అప్పటికప్పుడు అంటే కొంచెం మనం నిలబడకుండా వెయిట్ చేయడానికి అనువుగా కుర్చీలు అవి కూడా ఉన్నాయి. ఇక్కడ జనం అయితే వచ్చి ఉన్నారండి ఆల్రెడీ. మాలాగే తెలిసిన వాళ్ళందరూ కూడాను ఇక్కడ పార్క్లో ఇలా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నది చూసి వచ్చారండి. అదే నేర్చుకోవడానికి. ఇంకా దానికి సంబంధించిన ఇవన్నీ ఇప్పుడు రింగు, ఇలాగ వైట్ క్లాత్ అన్నీ తెచ్చుకోమన్నారండి. మా కోడలు అయితే అన్నీ అరేంజ్ చేసుకుంటుంది. మనకు నచ్చిన డిజైన్ మీద మనం ఎలా painting చేసుకోవాలి అన్నది ఆ స్ట్రోక్స్ అయ్యి బాగా రావాలి కదండి. ఇప్పుడు జనరల్గా నార్మల్గా నేర్పించేస్తే మనం అదే నార్మల్గా మనం వేసేసుకుంటే అంత ఇది ఉండదు, నేర్పించినంత పర్ఫెక్ట్గా ఉండదు కదా. ఇదైతే మనకి పర్ఫెక్ట్ స్ట్రోక్స్తో పాటు డిజైన్స్ అవి కూడా మనం ఎలా ప్లాన్ చేసుకుని ఎలా కస్టమైజ్ చేసుకోవచ్చు అన్నది ఇక్కడ పిల్లలందరికీ నేర్పిస్తున్నారండి. అది బాగా అనిపించింది. ఇగోండి బాగా చెప్తున్నారు. ఇలా చిన్నపిల్లలకి ఇలా కండక్ట్ చేస్తే వాళ్ళకి మనకి ఒక టాలెంట్ ఇంప్రూవ్ అవుతుంది కదా, లోపల ఉన్న స్కిల్ని బయటికి తెచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే పెయింటింగ్స్ దేనికి ఎందుకు అనుకుంటారు కదా, ఏదైనా కొనేసుకుంటే సరిపోతుంది, లేకపోతే ఏదైనా తెచ్చేసుకుంటే సరిపోద్ది అనుకుంటాము. ఇలా మన సొంతంగా మన చేతులతో మనం వేస్తే దాని ఫీలే నెక్స్ట్ లెవెల్ అండి. ఎగ్జాంపుల్ మనం ఎక్కడైనా చూసి ఓ డిజైన్ బాగుందని తెచ్చుకుంటాం అనుకోండి, అది ఎలా వేసారో మనకి ఏంటని అనిపిస్తూ ఉంటుంది కదా. ఎంబ్రాయిడరీ మీద, అదే చీరల మీద ఎంబ్రాయిడరీ అయినా సరే, ఇలా painting అయినా సరే, ఎక్కడైనా చూస్తే మనం పొంగిపోతూ ఉంటాం. అది మనకు వస్తే బాగుండు, అది ఎలా వేసారని అని తెలిస్తే బాగుండు అని అనుకుంటాం కదా. అలా కూడా ఉపయోగపడుతుందండి. మనం చేత్తో మనం వేసుకుంటే ఇలాగా మనకి చెప్తున్నాను కదా, ఆ టాలెంట్ ఆ స్కిల్ మనకుంటే మనకి చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు సింపుల్ స్ట్రోక్స్ అయితే నేర్పిస్తున్నారు. ఫస్ట్ అయితే గీతలు ఎలా గీయాలి బ్రష్తో అని, అంటే మనకు కదిలిపోకుండా దాని స్ట్రెయిట్ లైన్స్ అవి మనకి నేర్పిస్తారు ఫస్ట్ అయితే. ఎందుకంటే ఒకేసారి పువ్వు ఆకు వేయమనకుండా ఇలా ఫస్ట్ స్ట్రోక్స్ అయితే జస్ట్ మనం కదలకుండా మనం పెయింట్ బ్రష్తో వేయగలుగుతున్నామా లేదా అని చూసుకుంటే పెద్ద పెద్ద డిజైన్లు అయినా మనకి సులువుగా అనిపిస్తూ ఉంటుందండి.
ఇది వచ్చిన వాళ్ళకి కాదండి, రాని వాళ్ళకి కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఇలా ట్రై చేసుకుంటే మనకి బాగుంటుంది అనిపిస్తుంది. దీనికి కావాల్సిన ఫ్యాబ్రిక్ కలర్స్ కావాలండి. తర్వాత దానికి గోల్డ్ పౌడర్, సిల్వర్ పౌడర్ రకరకాలుగా ఉంటుంది. దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి మనం దీంతో అని అది మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే కలర్స్ అనగానే రకరకాలు ఉంటాయి కదా, ఏ కలర్కి ఏ కాంబినేషన్ బాగుంటుంది అన్నది కూడా మనం చూసుకుంటూ నేర్చుకోవాలండి. ఫస్ట్ అయితే అన్నీ కాదు, మనకి సరిగ్గా బ్రష్తో వేయడం వస్తుందా లేదా అని ముందు చూసుకుంటే ఇవన్నీ కూడా మన క్లాసెస్లో మెల్లిమెల్లిగా నేర్చుకోవచ్చండి. ఇంకా ఫస్ట్ అయితే గీతలు వచ్చాయి కదండి, ఇప్పుడైతే 0 తర్వాత చిన్న చిన్న డిజైన్లు మనకి ఈ షేప్స్ అయ్యి ఎలా దిద్దుకోవాలి అన్నది ఇప్పుడు నేర్పించారు. మనకి ఇలా స్ట్రోక్స్ అంటే మనకు ఆకు ఒక రంగులో ఉండదు కదండి. మనకి వెలుతురు కనిపించిన దగ్గర ఒకటి ఉంటుంది, వెలుతురు కనపడని దగ్గర లైట్ షేడు, డార్క్ షేడు అలా కూడా ఉంటాయి కదా. అవి కూడా మనం ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా కలుపుకోవాలి, ఎలా దాన్ని డిజైన్ చేసుకోవాలి అన్నది కూడా ఒకే క్లాత్ మీద రకరకాలుగా వేసి చూపిస్తున్నారండి. దాన్ని మనకు నేర్చుకోవడానికి వీలుగా. అంటే ఇప్పుడు ఫ్లవర్ డిజైన్ అనేసరికి ఆ స్ట్రోక్స్ మనకు తెలియాలి. మధ్యలో ఫ్లవర్ అనగానే ఇలాగా ఆకు అనగానే ఆ స్ట్రోక్ ఇలా పైకి వెళ్తూ కిందకి వెళ్తూ దానికి ఒక షేప్ ఇవ్వడం మనకు తెలుసుకోవాలి కదా. ఇలా వైట్ క్లాత్లో అన్ని రకాల షేప్స్ మనకి ఫస్ట్ వస్తుందా లేదా చూసుకుని ఇప్పుడు పువ్వు డిజైన్ అయితే స్టార్ట్ చేశారు. అంటే ఫ్లవర్ డిజైన్ మనకి వస్తుందా లేదా అని నేను ఇంతకుముందే చెప్పాను కదా. లైట్ డార్క్ షేడ్స్తో పాటు ఇలా ఫ్లవర్స్, ఆకులు, లీవ్స్ మనకు వస్తుందా లేదా, ఆ కాంబినేషన్ మనకు తెలియాలి. మనం ఎలా మిక్స్ చేసుకోవాలి, లైట్ కలర్ వచ్చినప్పుడు ఎలా మిక్స్ చేసుకోవాలి, డార్క్ కలర్ ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది ఇక్కడ చూపిస్తున్నారండి. వేసి చూపిస్తున్నారు. అలా మనం వేసుకోవడానికి వీలుగా వాళ్ళు చూపిస్తున్నారు. అలాగే మనకి బ్రషెస్లో కూడా డిఫరెంట్ సైజెస్ ఉంటాయండి. 0 to దానికి నెంబర్స్ ఉంటాయి కదా. మనం వేసుకున్న డిజైన్ బట్టి మనం బ్రష్ ఎంచుకోవాల్సి ఉంటుందండి. మనకి క్లాత్ పెద్దదయ్యండి, మనకి డిజైన్ పెద్దదయ్యి ఉండి అన్నీ చేసుకుంటే మనం పెద్ద బ్రష్తో వేసుకోవాలి. ఆ బ్రష్ని ఎలా పట్టుకుని ఎలా మనం దిద్దుకోవాలి అన్నది కూడా ఇందులో చూపిస్తున్నారు. ఫస్ట్ అయితే మనం డిజైన్ వేసుకుని కూడా దాని లోపల కలర్స్ ఫిల్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది స్ట్రోక్స్తోనే ఎలా మనం డిజైన్ వేసుకోవాలి అన్నది ఇందులో చూపిస్తున్నారు. ఆ స్ట్రోక్స్ మనకు తెలియాలి, తర్వాత లైట్ డార్క్ షేడ్స్ మనకు మిక్స్ చేయడం తెలియాలి, అన్నీ కూడానండి. ఎందుకంటే జస్ట్ painting క్లాస్ అంటే పెయింటింగే కదా మనం వేసేసుకోవచ్చు, డ్రాయింగే కదా అనుకుంటూ ఉంటారు కదా కొంతమంది. అలా కాకుండా ఇది చూసారు కదా, ఇది ఎలా వేస్తున్నారో. ఒక పువ్వులోనే రకరకాల స్ట్రోక్స్ మనకు తెలియాలి. ఒక సింగిల్ స్ట్రోక్తో మనకు ఫ్లవర్ ఎలా డిజైన్ తయారైపోతుందో అన్నది ఇక్కడ చూపిస్తున్నారండి ఇప్పుడు వేసి. ఇలాగే స్లాట్ వైజ్ మనకి పొద్దున్న వీలైనా పొద్దున్న, సాయంత్రం వీలైతే సాయంత్రం, అలాగా ఒక టైమింగ్స్ అని పెట్టారు. అంతేనండి ఇవాళ వీడియో చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.